ప్రైజ్ ఎలా భయ్యా?
ఏందన్నా prices fourteen number two thousand four hundred rupees.
Prices అది two thousand four hundred.
Sixteen sixteen number two thousand four hundred. Sixteen number two thousand five hundred. Twenty నెంబర్ది కూడా ఉన్నాయి, టైట్ ట్యూబ్లో ఉన్నాయి అవి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అవి.
ఇది ఎంత నెంబర్? ఇది
ఈ ఫోర్టీన్ నెంబర్ ఇవి five hundred.
two thousand five hundred.
Double seat గడ్డి ఉంటుంది, సైడ్ వాల్ సైడ్ సపోర్ట్ ఉంటుంది దానికి. రెండు వేల నాలుగు వందలు
Fourteen number రెండు వేల నాలుగు వందలు.
నాలుగు వందలు. పదహారు నంబర్ కూడా ఉన్నాయి, సిక్స్టీన్ నెంబర్ ఉన్నాయి దీంట్లో.
ఓకే
సిక్స్టీన్ నెంబర్ తీసుకుంటే అవి రెండు వేల ఐదు వందలు అవి ఐదు వందలు.
ఓకే, అది రెండు వేల ఐదు వందలా?
Sixteen number.
Sixteen number twenty నెంబర్ది కూడా ఉన్నాయి దాంట్లో. ఫైనల్ రేట్లో మూడు వేల ఐదు వందలు వస్తాయి.
ఇవన్నీ ట్వంటీ నెంబర్స్ అయ్యి మూడు వేల ఐదు వందలు
ట్వంటీ నెంబర్ మూడు వేల ఐదు వందలు.
ఫిక్స్డ్ రైటా?
ఫిక్స్ రేట్ కాదు, డిస్కౌంట్లో ఉన్నాయి. ట్వంటీ పర్సెంట్ సగం డిస్కౌంట్ ఉన్నాయి ఇక్కడ. Sunday offer, only Sunday offer.
Sunday offer.
Shocker बीस नंबर वो भी रेट।
ఇవి డబల్ డిస్క్ ఉంటుంది, ఫ్రంట్ షాక్ అబ్జర్వర్ ఉంటుంది. బయటికి తీసుకుంటే ఇవి ఏడు వేలు ఉన్నాయి, మనతో నాలుగు వేల ఐదు వందలు ఫైనల్ రేట్లా ఇస్తాడండి.
ఓకే, ఇవన్నీ నాలుగు వేల ఐదు వందలా?
నాలుగు వేల ఐదు వందలు డబల్ డిస్క్ ఉంటుంది దీనికి, ఫ్రంట్ షాక్ అబ్జర్వర్ ఉంటుంది, దొడ్డి టైర్ ఉంటుంది.
ఇప్పుడు త్రీ ఫైవ్ చెప్పారు కదా.
సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి బయటికి తీసుకుంటే, మనతో నాలుగు వేల ఐదు వందలు, ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. దొడ్డి టైర్ ఉన్నాయి. త్రీ ఫైవ్ది అవి సన్న టైర్లో ఉంటుంది. అవి డిస్క్ లేకుంటుంది దానికి, షాక్ అబ్జర్వర్ కూడా లేకుంటుంది.
ఆహా,
చలి బయటికి తీసుకుంటే ఏడు వేలు.
ఇవి ఏడు వేలా?
మనతో సండే ఆఫర్లో ఇవి four thousand, only four thousand, నాలుగు వేలు.
సండే ఆఫర్లో ఫోర్ థౌజండ్కి వస్తాయి.
Sunday offer four thousand only.
ఇవన్నీనా సేమ్ ప్రైజా?
అన్ని same price seven thousand cycle Sunday offer, today Sunday ఆఫర్లో నాలుగు వేలు, ఓన్లీ ఫోర్ థౌసండ్.
Okay, ఇవన్నీ కొత్తయేనా?
కొత్తవి ఉన్నాయి, కొత్తవి లైకా కంపెనీ, మహాజన్ బ్రాండ్, లుధియానా.
ఓకే,
పాత సైకిల్ లేదు, కొత్త సైకిల్ ఇవి మొత్తం. స్పెషల్ సండే స్పెషల్ ఆఫర్ ఉంటుంది, సగం రేట్ ఉంటుంది మనతో సండే స్పెషల్ ఆఫర్.
ఇవన్నీ కొత్తయే. ఇవైతే ఎంతన్నా? అవైతే ఎంత ప్రైజ్?
ఇవి తీసుకుంటే ఏడు వేలది ఉన్నాయి, ఇవి కూడా నాలుగు వేలు వస్తాయి, నాలుగు వేలు ఫైనల్ రేట్ నాలుగు వేలు. Four thousand, seven thousand cycle four thousand Sunday offer.
ఏ ఏనంతే. Okay, ఇవైతే
దానికి ఇది
ఈ కిడ్స్ కిడ్స్
కిడ్స్ సైకిల్ అదే పద్నాలుగు నంబర్, అవి three thousand two thousand four hundred.
ఆహా, okay,
Special offer, Sunday special ఆఫర్లు ఇవి ఓన్లీ మూడు వేలు, three thousand. Sunday Sunday every Sunday special offer three thousand rupees. Seven thousand cycle three thousand rupees. ఇక్కడ రండి, ట్వంటీ సిక్స్ నెంబర్ అది. ఈ twenty six number double disc front shock absorber with seven speed gear, only నాలుగు వేలు ఇవి, ఓన్లీ నాలుగు వేలు సండే స్పెషల్ ఆఫర్లో నాలుగు వేలు రూపాయలు Only Sunday.
ఓకే, ఇవన్నీ నాలుగు వేలా? Total నాలుగు వేలు.
రిటైల్ షాప్లో ఇవి పద్నాలుగు వేలు ఉన్నాయి, మనతో నాలుగు వేలకి ఉన్నాయి సైకిల్. ఇవి
మీకు మామూలుగా షాప్ ఉందన్నా?
షాప్లో ఉన్నాయి మనది, సైదాబాద్ ఉన్నాయి, మలక్పేట ఉన్నాయి, మలక్పేట, చంచల్గూడ, సైదాబాద్.
ఎక్కడ? మలక్పేట. ఓకే, రేట్లు ఎలా భయ్యి?
సైజులు ఉంటాయి సిక్స్టీ ఒకటి, ఇది సిక్స్టీ రూపీస్.
సైజుని బట్టి రేట్లు ఉంటాయి భయ్య.
సైజుని బట్టి రేట్.
ఇది ఎంత సైజ్ ఎంత భయ్య ఇది?
ఇది ఫోర్ ఇంచెస్ సిక్స్టీ రూపీస్ ఉంటుంది.
Four inches sixty rupees. Okay.
ఇది six inches eighty rupees.
Six inches eighty rupees. Next భయ్య?
ఇది టెన్ ఇంచెస్ ఉంటుంది. ఇది ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది. ఇది hundred rupees.
Hundred rupees. Same ఈ కూడా అంతేనా భయ్య?
సేమ్ అట్లనే కాస్ట్. లో ఇవి లోకల్ ఉంటుంది.
ఈ భయ్య?
ఇది ఫిఫ్టీ, సిక్స్టీ, సెవెంటీ ఇట్లా ఉంటుంది.
ఓకే. ఈ భయ్య?
అవి ఇవి ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. ఇది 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 వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉంటుంది.
ఓకే.
ఇందులో టెన్ నెంబర్ ఉంటుంది, టెన్ ఇంచెస్. ఇది టూ హండ్రెడ్ ఉంటుంది.
ఓకే.
ఇందులో టూ కొంచెం సైజ్ సైజుని బట్టి రేట్స్ సేమ్ అంతే.
ఈ భయ్య? అవి సుత్తులు ఎలాగా ఇవి?
తెలుగు వన్ ట్వంటీ ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది.
సైజుని బట్టి.
సైజుని బట్టి, మెటీరియల్ని బట్టి
ఇవన్నీ కొత్తయినా భయ్యా?
అన్నీ కొత్తవి.
కొత్తవి పాత రెండు ఉన్నాయి మీ దగ్గర.
పాత అక్కడ పాత ఇంకా పెట్టలే అన్నీ. అవన్నీ కొత్తవి.
ఈ ఎంత భయ్యి? ఈ
ఇవి జాగ్లన్న సిక్స్ హండ్రెడ్ ఉంటుంది.
Six hundred.
Box piece ఉంటుంది.
ఓకే. ఈ ఎలా భయ్యా రెంచులు?
అది మొత్తం సిక్స్ సెవెన్ నుండి థర్టీ టూ దాకా ఉంటుంది. అది ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. అది మొత్తం సెట్.
మొత్తం సెట్టా? సిక్స్ ఇంచెస్ నుంచి
సిక్స్ నెంబర్ నుండి థర్టీ టూ నెంబర్ దాకా ఉంటుంది.
సిక్స్ నెంబర్ నుండి థర్టీ టూ నెంబర్ దాకా ఉంటుంది. సెట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్. ఈ కటింగ్ ఇది భయ్యా?
అది కంపెనీ మా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, వన్ ఫిఫ్టీ ఉంటుంది. అది కంపెనీ ఉంటుంది. లోకల్ అయితే ఇక్కడ హండ్రెడ్ రూపీస్.
ఇదైతే వన్ ఫిఫ్టీ, ఇదైతే హండ్రెడ్ రూపీసా?
హండ్రెడ్
ఇది ఎంత భయ్యా సిజర్?
అది
Two fifty.
One fifty
తాళం కప్పలు ఎలా భయ్యా?
ఉంది, త్రీ హండ్రెడ్ ఉంది,
ఏ one fifty, two hundred, two fifty, three hundred కూడా ఉన్నాయా సైజులు బట్టా?
three hundred. భయ్యా.
तो प्लास्टिक।
Starting price ఎంత, ఎండింగ్ ప్రైస్ ఎంత?
स्टार्टिंग प्राइस सिक्स हंड्रेड में आता, फाइनल प्राइस फोर फिफ्टी में आता।
ఓకే. నీచే వాళ్ళ సేమ్ సైజా?
सब सेम सेम
అవి
फ्रंट बैक सेम साइज।
సేమ్ సైజా? ఇవన్నీ సేమ్ సైజా? ఇవి four hundred.
ఇది Activa
New one
recycle है, రీసైకిల్
రీసైకిలా? టైర్లు కిత్నా భయ్యా?
Five fifty भाई।
Five fifty. ఇందులో సైజెస్ ఉన్నాయా?
हाँ सही है। स्प्लेंडर पैशन, स्प्लेंडर पैशन हर साइज मिलता है, हर गाड़ी में।
సైజుని బట్టి ప్రైజా? ఎంత స్టార్టింగ్ నుంచి? స్టార్టింగ్ ప్రైస్ ఎంత? Final price? ఏ ఏ ప్రైజెస్ ఉన్నాయి మీ దగ్గర? ఎంత భయ్య ఇది?
Twenty five hundred, రెండు వేల ఐదు
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇదైతే
तीन हजार पाँच सौ का
మూడు వేల ఐదు వందలు ఇది. చివరిది
सामान नया रहता है, दोनों टायर रुपया नवे।
ఇది సెకండ్ హ్యాండ్లో భయ్యా.
हाँ सेकंड
అవి అయితే ఎలా భయ్యా?
Five thousand
రెండు ఫైవ్ థౌజండేనా? ఇది
three thousand.
Final price ఎంత పడతాయి భయ్యా? Three thousand. ఇది ఎంత పడుతుంది భయ్యా? Six thousand five hundred. కొత్తదేనా ఇది? ఇవన్నీ కొత్తయేనా? కొత్తదేనండి ఇది.
ఆయన ఏమన్నాడు?
ఏమా ఏం చెప్పలేదండి. రిమ్ములు అవి బాగానే ఉన్నాయి కొత్తగానే.